రైస్లోకి, ఇడ్లీ దోశలోకి కమ్మగా ఉండే tomato chutney ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 10-12 పచ్చిమిర్చి వేసి వేపుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకుని ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలు కూడా వేసి వేపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు వేపుకుంటే tomato ముక్కలు ఇలా మెత్తబడతాయి. ఈ టైంలో కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా 2-3 నిమిషాలు వేపుకున్నాక టొమాటోలు అయితే ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసి వీటిని కొంచెం ఆరనివ్వాలి. ఇవి కొంచెం ఆరాక ఒక మిక్సీ గిన్నెలో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం జీరా, ఒక 4-5 ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు tomato ముక్కలు కూడా వేసి జస్ట్ పల్సిస్తూ మిక్సీ వేసుకోవాలండి. ఈ chutney అనేది కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఆపి ఆపి మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. 2-3 సార్లు పల్సిస్తే chutney ఇదిగో ఇలా బరకగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసి వేపుకోవాలి. ఇవి కొంచెం వేగాక 3-4 వెల్లుల్లి దంచినవి, 2 ఎండుమిర్చి కట్ చేసుకున్నవి, అలాగే కొంచెం కరివేపాకు వేసి తాలింపు ఎర్రగా వేపుకోవాలి. తాలింపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత రుబ్బి పెట్టుకున్న tomato chutney కూడా వేసి ఒక్కసారి కలుపుకుంటే tomato chutney అయితే రెడీ అండి. కావాలంటే దీనిలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయడం లేదు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది.